నమస్తే నా బ్యాచ్ బ్రదర్స్. ఎప్పుడైనా అమ్మడి చేపలు చూసింటే కామెంట్ చేయండి. ఒరే నీసిన బట్ట నీకాడి అమ్మడి చేపలు అనుకోబాకండి. నిన్న మా నాయన చేపల కోసం పోయి రెండు చేపలు తెచ్చి ఫ్రిడ్జ్ లో పెట్టిండు. అవి ఈ రోజు చూసేసరికి అతుక్కొని ఉండి. ఈ అతుక్కున్న చేపలతో ఫ్రై అయితే చేద్దాం. ఎడ చేస్తారో చూద్దాం రండి. ఫస్ట్ ఈ చేపల్ని విడదీసి శుద్ధంగా క్లీన్ చేసుకుందాం. శుద్ధంగా క్లీన్ చేసుకున్న చేపలకి మసాలా అయితే పూసుకుందాం. ఒక రొంతు ఉప్పు, ఘాటు ఘాటుకున్నాడికి కారం, నీట్గా పసుపు వేసుకుందాం. కొద్దిగంత గరం మసాలా, ఇంట్లో ఆడించుకున్న మెంతుల పొడి, ఇంట్లో ఆడించుకున్న ఆవాల పొడి, ఇంట్లో ఆడించుకున్న అల్లం పేస్ట్ వేసుకుందాం. పచ్చ పచ్చగుండే నిమ్మకాయను కూడా పిండేసుకుందాం. మసాలా పూసుకున్న చేపల్ని అరగంట సేపు ఫ్రిడ్జ్ లో అయితే పెట్టుకుందాం. ఒక రోజు మొత్తం మసాలా పూసి ఫ్రిడ్జ్ లో పెట్టుకున్న చేపల్ని నూనెలో వేయించుకుందాం. మనం వేయించుకున్న అమ్మడి చేప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చేప చూడండి ఎట్టుందో, దీన్ని అయితే కొరికి కొరికి తినాలనిపిస్తుంది. దీనిపైన ఒక రెండు నిమ్మదప్ప పిండుకుందాం. అమ్మడి చేప మాత్రం పిచ్చెక్కిస్తుంది అట్టే.